హలో అండి, ఇంతకుముందు చేసిన టమాటా పచ్చడి అందరు చూసి ఉంటారు, మునగాకు జ్యూస్ కూడా చూసే ఉంటారు. ఈరోజు మనము మునగాకు పౌడర్, మునగాకు కారం పొడి తయారు చేద్దాం. ఎలా తయారు చేద్దామో దాన్ని చూద్దాం, ఓకేనా? ఏమేం కావాలో ఫస్ట్ చెప్తాను. ధనియాలు తీసుకున్నానండి. ధనియాలు, సాల్ట్, వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి తీసుకున్నానండి. వెల్లుల్లి ఒలిచేసి జీలకర్ర వెల్లుల్లి దంచాలి. అలాగే ధనియాలు ఎండుమిర్చి కొంచెం దూరగా వేయించుకోవాలి. అలాగే మునగాకు దాన్ని కూడా దూరగా వేయించుకోవాలి, కొంచెం కలర్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఒకసారి నేను అది చూపిస్తాను ప్రాసెస్. ఇలా పాన్ స్టవ్ పైన పెట్టుకొని ధనియాలు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేయించాక జీలకర్ర వేయించాలి. ఈ విధంగా ధనియాలు వేయించుకోవాలి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు. తర్వాత జీలకర్ర వేయాలి ఇందులోనే. తర్వాత కొంచెం శనగపప్పు 1 టీ స్పూను, 1 టీ స్పూన్ మినప్పప్పు. చూడండి, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు ఇందులోనే వేసి వేయించుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర ఇందులోనే వేసి వేయించుకోవాలి. వీటిని కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు వేయించుకొని బ్రౌన్ కలర్ రావాలండి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. ఆ తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. ఇలా ఒక 10 ఎండుమిర్చి తీసుకొని క్వాంటిటీ తగ్గట్టండి, 10 అని కౌంటింగ్ కాదు, ఆకు ఎంత ఉందో చూసుకొని క్వాంటిటీ తగ్గట్టు వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత మునగాకండి, ఇది కడిగి ఆరపెట్టామండి. ఆరపెట్టిన తర్వాత ఇలా ఆరిపోయింది. దీన్ని ఫ్రై చేశాను. కడిగి ఆరపెట్టి దీన్ని ఫ్రై చేశానండి. ఇలా ఆయిల్ వేసి కొద్దిగా ఫ్రై చేశాను మునగాకును. ఈ విధంగా గలగల సౌండ్ వస్తుంది కదా, ఈ విధంగా ఫస్ట్ కడగాలి. ఒక క్లాత్లో ఆరపెట్టాలండి. ఒక క్లాత్లో వేసి ఆరపెట్టిన తర్వాత ఇలా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా సౌండ్ రావాలి. ఇప్పుడు మనం వేయించుకున్న వాటితోనే దీన్ని మిక్సీ చేద్దాం. అది ఎలానో చూపిస్తాను. సరే, ఇలా వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, ఇందులోనే జీలకర్ర పప్పులు వేసాం కదా అవి, ఈ ఎండుమిర్చి మిక్సీ జార్లో వేసేసి మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేద్దాం. చూడండి, మొత్తం అంతా ఇలా మిక్సీ అయ్యాక ఇందులో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మునగాకును వేయాలి. చూడండి, ఇలా మునగాకును మనం వేయించుకున్నాం కదా ఆయిల్లో వేయించిన మునగాకును వేసి మిక్సీ చేయాలి. చూడండి, ఇలా మనం ఫస్ట్ ఎండుమిర్చి మిక్సీ చేసాం కదండి, ఇప్పుడు మునగాకు రెండు కలిసి ఇలా మిక్స్ అయింది. మునగాకు పౌడర్ కారం పొడి, మునగాకు కారం పొడి రెడీ అయిందండి. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీతోని దోశతోని చాలా చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా కారం పొడి రెడీ అయిందండి. మునగాకు కారం పొడి. ఎంత మంచి స్మెల్ వస్తుందో అండి, సూపర్గా ఉంది. నోట్లో లాలాజలం వచ్చేస్తుంది. వేడి వేడి అన్నం వండమన్నాను మా అమ్మకు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే జై శ్రీకృష్ణ సూపర్గా ఉంటుందండి. ఇడ్లీలో వేడి వేడి ఇడ్లీలు నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ప్లెయిన్గా అయినా తినొచ్చు, స్పైసీగా తినేవాళ్ళు దోశలోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీ కారం అనొచ్చు, దోశ కారం అనొచ్చు. చక్కగా మునగాకు కారం పొడి చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. ఇంకా నేను ఆగలేనండి, అన్నం అయిందో అడిగేసి తినేస్తాను. సాల్ట్ మీకు చెప్పాను కదండి, దీంతోనే నేను అమ్మ 2 బౌల్స్ ఇచ్చింది నాకు. అది క్వాంటిటీ నాకు సరిపోయింది. మీరు మీకు ఎంత క్వాంటిటీ తీసుకుంటారు మునగాకు చూసుకొని క్వాంటిటీ వేసుకోండి. ప్రాసెస్ చెప్పాను. అంటే ఈ బౌల్తో దీని నిండా మునగాకు తీసుకున్నాను ఫ్రై చేసి. అలాగే ఒక 15 ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ బౌల్తో 2 బౌల్స్ సాల్ట్ తీసుకున్నాను. అలాగే ఈ బౌల్తో 2 బౌల్స్ ధనియాలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 గడ్డ వెల్లుల్లి. ఇవి వేయించేసుకొని మిక్సీ పట్టుకొని వేయించిన మునగాకును మిక్సీ పట్టాను. ఇదే అండి ప్రాసెస్. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్దీ కూడా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
కొత్తగా వీడియోస్ చేస్తున్నానండి. మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తే కామెంట్ రూపంలో నాకు ఇవ్వగలరు, కొంచెం సపోర్ట్ ఇవ్వగలరని ఆశిస్తున్నాను. చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే మన్నించాలి. Thank you, thank you, thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొన్న మా కోడలు యశస్వి వంటకాలు చూసారా? పన్నీర్ అది ఊరికే ఫన్ చేశానండి. పన్నీర్ కాదు అది, పిండి ఉంటే తను పిండిని అలా కట్ చేసి దాంతో పన్నీర్ కర్రీ చేసిందండి. మీరందరు చూసారని, మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you అండి, బాయ్.